Welcome to Pragathi news. Tirupati జిల్లా ప్రగతి సేవా సంస్థ గూడూరు రెండు వేల ఇరవై ఐదు జనవరి పన్నెండవ తేదీ మన సంస్థ ఐదవ వార్షికోత్సవం సందర్భంగా జనవరి ఒకటవ తేదీ నుంచి పన్నెండవ తేదీ వరకు ప్రగతి వారోత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నాం. ఆ కార్యక్రమాలలో భాగంగా కీర్తిశేషులు శ్రీ పోనక ఆదిశేషారెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు పోనక మల్లికార్జునరెడ్డి సంపూర్ణ సహకారంతో పది ఒకటి రెండు వేల ఇరవై ఐదవ తేదీన శుక్రవారం ఉదయం పది గంటల ముప్పై నిమిషములకు గూడూరు బాలాజీ నగర్లోని ప్రగతి ఆఫీస్ నందు నిరుపేదలైన పదహైదు కుటుంబాలకు పద్దెనిమిది రకాల పలసరుకులను మరియు సంక్రాంతి పండుగను పురస్కరించుకుని తినుబండారాలను పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా అధ్యక్షులు కడివేటి చంద్రశేఖర్ మాట్లాడుతూ ఈ కార్యక్రమానికి దాతగా వ్యవహరిస్తున్న పోనక మల్లికార్జున్ రెడ్డి కుటుంబం సుభిక్షంగా ఉండాలని కోరారు. అలాగే ప్రగతి సేవా సంస్థ చేస్తున్న కార్యక్రమాలకు వెన్నుదన్నుగా ఉన్న దాతలందరికీ ధన్యవాదాలు తెలియజేశారు. ఈ నెల పన్నెండవ తేదీ జరిగే వార్షికోత్సవంలో అందరూ పాల్గొనాలని ఈ సందర్భంగా పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో secretary G Chandrasekhar, treasurer Katuri Srinivasulu, కార్యవర్గ సభ్యులు teacher Mamaduru Radhaiah, K R M Kumar Naidu, Gayatri school correspondent Shivakumar Reddy, Payyavula Murali Naidu, retired S I Prabhakar, Shyam, Kota Venkateswarlu, Pillella Srinivasulu, Raghava, gold shop Mallikarjuna, Lalitha brand Venkateswarlu, aqua Ramesh, dish Nagaraju, Krishna Reddy, Sanchi Muniprasad, Kota Sridhar, Nagendra మరియు సతీష్ తదితరులు పాల్గొన్నారు.
అన్న పెద్ద ఛార్జింగ్ ఉందా? ఊరికే బిల్డప్ శివకుమార్ పోతుంది. ఇద్దరు ఉండాలి, రెడీగా ఉంది. ఏ ఇబ్బంది ఏం లేదు కదా మీకు? ఆ?
ఆ,
చూడు వీళ్ళంతా వచ్చారు. అరే బాగా మీరు అనుకోండి, వెనక్కోండి.
వచ్చారు వచ్చారు.
నాకు ఏయ్ మీరు వెనక్కోండి. సీను నిలిపో నాయుడు, నాయుడు ముందుకు రాకపోండి. చూడు, ఓకేనా?
ఉమ్, ఉమ్.
కనబడుతున్నారా? ఫోటోకి వచ్చారా? ఆడున్నాను ఉన్న ఉన్న అందుకే నాకు పంపించే పంపించారా? అది నాకు ఒకటి కింద పెట్టు దగ్గరికి వెనక్కి ఇదమ్మా పట్టు. ఉన్నాయి అది తల రాఘవ, తల ఒకటి ఇచ్చేయండి. నేను తల ఒకటి రా సీను, సీను, ఇది మన బ్యాడ్జీలు బ్యాడ్జీలు దీపాకండి ఎవరు అందరం వాడికి వెళ్దాం శివకుమార్ గారికి.
శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు. ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో కీర్తిశేషులు పొనక ఆదిశేషరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు మా తమ్ముడు మల్లికార్జున రెడ్డి గారి సహకారంతో ప్రతి నెల పదిహేను కుటుంబాలకి, నిరుపేద కుటుంబాలకి పలసరుకులు నిర్విఘ్నంగా అందజేస్తున్నాం. ఇప్పుడు ముందుగానే పండుగల ముందుగానే ఈ కార్యక్రమాన్ని ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేయడం, వీటితో పాటు పిండి వంటలు కూడా అందజేస్తున్నందుకు మళ్ళీకి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. ముఖ్యంగా పనక ఆదిశేషారెడ్డి గారి జ్ఞాపకార్థం వాళ్ళ కుమారుడు పనక మల్లికార్జున రెడ్డి గారికి వాళ్ళకి మరి మన ప్రగతి సేవా సంస్థ తరఫున అందరూ దీవెనలు అందించాలి. ఎందుకంటే ఐదు సంవత్సరాల నుంచి కూడా ప్రతి నెల పద్దెనిమిది రకాల సరుకుల్ని పదిహేను మందికి అందిస్తూ ఉన్నారు. కాబట్టి వాళ్ళు ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలతో తొలతోగాలని మనందరం కోరుకుందాం. రెండవది, ఈ ప్రగతి సేవా సంస్థ అనేది ఒక దీపం లాంటిది. దీపం ఏం చేస్తుంది? చుట్టుపక్కల అందరికీ కూడా వెలుతురునిస్తుంది. ఆ ఈ యొక్క ప్రగతి సంస్థ కూడా ఈ సేవా కార్యక్రమాలనే వెలుతురుని ఈ గూడూరు ప్రజలందరికీ కూడా పంచుతుంది. కాబట్టి వారికి అధ్యక్షులు గారికి ఈ యొక్క ఆలోచన ఇచ్చినందుకు మనం మరొకసారి ఆయనకి ధన్యవాదాలు తెలుపుతూ, దాతలు కొంతమంది తలరాతలు మార్చే నేతలు. ఎందువల్లంటే దాతలు ఉంటేనే ఇప్పుడు కొంతమంది అభాగ్యుల యొక్క తలరాతలు మార్చగలుగుతున్నాం. కాబట్టి వాళ్ళు కూడా మనకు దేవుళ్ళు లాంటి వాళ్ళు, తీసుకునే వాళ్ళు కూడా మనకు దేవుళ్ళు లాంటి వాళ్ళు. కాబట్టి తీసుకునే వాళ్ళు కూడా ఈ యొక్క ముక్కోటి ఏకాదశి, సంక్రాంతి, భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు వాళ్ళకు కూడా మేము ఈ ప్రగతి సేవా సంస్థ తరఫున తెలియజేస్తూ విరమిస్తున్నాము. Thank you.
ఈరోజు ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. రేపు భోగి సంక్రాంతి. మా కుటుంబ సభ్యులందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ వచ్చిన ఈ దాతలకు కూడా దీన్ని స్వీకరించేదానికి కూడా వచ్చిన వాళ్ళందరికీ కూడా తెలియజేయడం ఆయనది. మా పొనక మల్లికార్జున రెడ్డి గారు ప్రతి నెల క్రమం తప్పకుండా ఈ కార్యక్రమాన్ని చేస్తున్నందుకు ఆయనకి మరీ మరీ ధన్యవాదాలు.
ఇంకా మరెన్నో కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా అధ్యక్షులు గారికి ధన్యవాదాలు.
సేవా లక్ష్యం సేవే పరమార్థం అనే నినాదంతో ప్రారంభించబడినటువంటి ప్రగతి సేవా సంస్థ ప్రతి నెలలో శాశ్వత కార్యక్రమాలుగా స్వీకరించినటువంటి మూడు కార్యక్రమాల్లో ఒక కార్యక్రమమైనటువంటి ఈ ఫలసరుకుల పంపిణీ కార్యక్రమం ఈరోజు జరుగుతూ ఉంది. ఐదేళ్లు పాటు జరిగినటువంటి ఈ కృషిని ఒక సందర్భంగా చెప్పాలనుకుంటున్నాను. ఒక దైవభక్తుడు నీళ్ళల్లో ఇరుక్కుపోయాడు నదీ ప్రవాహంలో. మోకాళ్ళు దాకా నీళ్లు పైకి పైకి వచ్చేస్తున్నాయి, మొల్లోతు దాకా వచ్చేసాయి. అప్పుడు ఒకతను గజ ఈతగాడు వచ్చి అతని దగ్గరికి, రా నిన్ను కాపాడుతానంటే, లేదు లేదు నాకు దేవుడు వస్తాడు అతను కాపాడుతానని చెప్పి వెళ్ళలేదు. ఇంకా ఇక్కడ పైదాకా నీళ్ళు వచ్చేసాయి. ఇంకా అప్పుడు ఒక పడవ వేసుకొచ్చి అతను వచ్చి రా నిన్ను కాపాడుతానని చెప్పాడు. అప్పుడు కూడా ఏంటంటే నేను రాను, నాకు దేవుడు వస్తాడు, నన్ను దేవుడే కాపాడుతానని చెప్పాడు. ఇంకా పైదాకా నీళ్ళు వచ్చేసాయి. అప్పుడు పడవ కూడా వెళ్ళలేని పరిస్థితి అక్కడికి. అప్పుడు ఒక హెలికాప్టర్ వేసుకొచ్చాడు. రారా నిన్ను కాపాడుతాను పైకంటే, లేదు లేదు నాకు దేవుడు వస్తాడు నన్ను కాపాడుతాడని చెప్పి అతను అట్లే మూర్ఖంగా ఉన్నాడు. నీళ్ళలో మునిగిపోయాడు, చనిపోయాడు, పైకి వెళ్ళిపోయాడు. పైన దేవుడితో ఆర్గ్యుమెంట్ చేస్తున్నాడంట, ఏమయ్యా నువ్వు వస్తావని చెప్పి నేను ఎదురు చూస్తా అంటే రాలేదని అంటే, అరే మూర్ఖుడా, ఫస్ట్ గజ ఈతగాడు వచ్చింది నేనే, ఆ తర్వాత పడవేసుకొచ్చింది నేనే, ఆ తర్వాత హెలికాప్టర్లో వచ్చింది కూడా నేనేరా, నువ్వు గమనించలేకపోయావు. కాబట్టి దేవుడు అనేవాడు అన్ని దగ్గరలో ఉండడు, మనిషి రూపంలోనే ఉంటారు అని చెప్పడం కోసం మంచి మనసుతో ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నటువంటి దైవాంశ సంభూతులుగా కాకుండా దైవానికి ప్రతినిధులుగా ఉంటూ ఈ సంస్థను నిర్వహిస్తున్నటువంటి చంద్రశేఖర్ గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని నేను భావిస్తున్నాను మిత్రులారా. అలాగే ఈ కార్యక్రమానికి ఐదేళ్ల పాటు అండగా ఉన్నటువంటి దాతలందరూ కూడా అలాంటి దైవం యొక్క రూపాలుగా భావించి ఈ సంస్థను ముందుకు జరిపిస్తూ ఉన్నారు. ఇంకా ఎన్నెన్నో కార్యక్రమాలు ఈ సంస్థ ద్వారా జరగాలని నేను ప్రతిసారి చెప్తుంటాను. చంద్రుడికి అమావాస్య ఉండొచ్చేమో కానీ చంద్రన్న చేసే కార్యక్రమాలకి ఎలాంటి చీకట్లు లేకుండా నిత్య పౌర్ణమితో కొనసాగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు.
అందరికీ నమస్కారం. ప్రగతి వారోత్సవాల్లో భాగంగా ఈరోజు అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఎందుకంటే ఈ పండగ మాసంలో మన యాన్యువల్ డే రావడం కూడా మనకు ఒక దేవుడిచ్చిన వరం. ఎందుకంటే ఈ పన్నెండో తేదీ భోగి పండుగ రోజు మన ప్రగతి సేవా సంస్థ పుట్టింది. చాలా సంతోషమైన విషయం. అందుకనే ఇంత అదృష్టమేమో బాగా దూసుకుపోతున్న ప్రగతి సేవా సంస్థ ఒకటే తేదీ నుంచి పన్నెండవ తేదీ వరకు మనం రెండు వేల ఇరవై పన్నెండవ తేదీ ఘనంగా ఒక అనాథ ఆశ్రమంలో దీన్ని ప్రారంభించాం. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు వెనక్కి తిరిగి చూడకుండా వెయ్యికి పైగా ప్రోగ్రామ్స్ అవలీలగా చేసాం మనం. అంటే అది ఆషామాషా విషయం కాదు. దానికి స్ఫూర్తి ఏంటంటే మనం అనాథ ఆశ్రమంలో దీన్ని ప్రారంభించడమే ఒక గొప్ప సంతోషమైన విషయం అది. అదేవిధంగా ప్రతిరోజు ఈ ఒక ఐదు సంవత్సరాలు ప్రతి వారోత్సవాలు అనేది మనమే పెట్టాం కొత్తగా. ప్రగతి వారోత్సవాలని ఫస్ట్ సంవత్సరం నుంచే కంటిన్యూషన్ చేసుకుంటూ వస్తున్నాం పన్నెండు రోజులు. ఎందుకు చేతన ఈ పన్నెండు రోజులు చేస్తున్నాం అంటే మనకు అసలు లెక్క లేకుండా పోయింది పన్నెండు రోజులు అనేది. అంటే మనకు దాతలు అయితే ఏమి, మా శ్రేయోభిలాషులు అయితే ఏమి, అందరూ కూడా మనకు నిండుగా ఉన్నారు. దానివల్ల మనం ఎంత పెద్ద ప్రోగ్రాం అయినా చిన్న ప్రోగ్రాం అయినా కూడా చక్కగా మనం చేసుకుంటూ వస్తున్నాం. మంచి మంచి ప్రోగ్రాలు చేసాం. ఈ మాసంలో ఈ ఈ పీరియడ్లో కూడా మనం ఎక్కడా తగ్గల, మంచి మంచి కార్యక్రమాల్ని చేసుకుంటూ వచ్చాం. చిన్నపిల్లలు అంగన్వాడీ స్కూల్ అయితేమి, హై స్కూల్స్ అయితేమి, ఇలాంటివి కూడా మనం సేవే లక్ష్యం సేవే పరమార్థం అన్న ఒక మంచి ఉద్దేశంతో ఈ ఒక ప్రగతి సేవా సంస్థని స్థాపించి ఈ మెయిన్ ముఖ్యంగా విద్యార్థులకి విద్యా వైద్యం కాబట్టి మన నినాదం రెండు హండ్రెడ్ పర్సెంట్ సంపూర్ణంగా మనం చేసామని సంతోషపడుతూ ఈ ఒక మంచి ప్రాజెక్ట్ని పొనక ఆశేషరెడ్డి గారి జ్ఞాపకార్థం మా తమ్ముడు పొనక మల్లికార్జున రెడ్డి దీనికి అది పనిగా ఆయన అన్న మనం ఖచ్చితంగా దీన్ని ఈ ఒక ప్రాజెక్ట్ పెట్టాలా, మంచి ప్రాజెక్టుని మనం చేయాలా అనని మా మళ్ళీ ఎక్కువ దీని మీద ఎక్కువ ఇంట్రెస్ట్ పెట్టి ఈ ఒక ప్రాజెక్టు పెట్టడం గొప్ప విషయం కాదు. ఈ ఒక ప్రాజెక్టులు అందరూ కూడా పెడుతుంటారు పలసరుకులు, కానీ ఒక అరవై రూపాయలు విలువ చేసే ప్రతి కవరు అంటే ఆయన ఒక్కసారి ఒక్కసారి ఇరవై ఆరు వేల రూపాయలకి ఈ కవర్లు మనకు చేసి ఇవ్వటం జరిగింది. అది పెద్ద గొప్పతనం మా మళ్ళీది. ఎందుకంటే ఏదైనా ఇస్తే సార్థకత ఉండాలన్నా అని చెప్తా ఉంటాడు. అందుకని ఈ మధ్య కాలంలో కూడా కుట్టు మిషన్లు వేస్తుంటే మూడు కుట్టు మిషన్లు ఇచ్చేద్దాం మనం అని మనల్ని ఎక్కువ అడుగుతుంటారు అని చెప్పి మూడు కుట్టు మిషన్లు కూడా ఒకేసారి ఇవ్వటం జరిగింది. మా పొనక మల్లికార్జున రెడ్డి గారి ప్రత్యేక అభినందన తెలియజేస్తూ ఆయనకి నిండు నూరేళ్ళు సుఖ సంతోషాలతో ఉండాలని, వ్యాపార రీత్యా మంచి భవిష్యత్తు ఉండాలని, మా నాలాగే ఆయన కూడా ఇద్దరు మగపిల్లలు, వాళ్ళిద్దరు బిడ్డలు కూడా మంచి స్థాయికి వచ్చి ఈ ప్రగతిని కూడా వాళ్ళు కూడా ఒక చూపు చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా ఈ పండగ మాసంలో మనకు ఈ పల సరుకులు కాకుండా పిండి వంటలు కూడా, అంటే పండగ రోజు స్వీటు హాట్ రెండు తినాలి కాబట్టి ఈ ఒక అన్నీ కూడా నాలుగైదు రకాలు మంచి వస్తువులు కూడా మనకన్నీ అందజేసిన మా మల్లికార్జున రెడ్డికి మరోమారి అభినందనలు తెలియజేస్తూ, ఇంకా ఈ పండగ అందరూ కూడా సుఖంగా ఈ ఒక పదిహేను కుటుంబాలు సుఖ సంతోషాలతో ఉండాలని, ఈ పండగ రోజుల్లో ఇంకా మెరుగైన మీకు మంచి భవిష్యత్తు అందరికీ ఉండాలని, అందరూ చక్కగా పని చేసుకునే స్థాయికి ఉండాలి. ఎందుకంటే మనం పని చేస్తూ ఉంటే ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఇక ఏదో ఒక పని చేస్తూ ఉండాలి. సోంబేరిగా గమ్మున కూర్చొని అనుకుంటా ఏదో ఒక పని, అది ఏ పనైనా కానీ పని చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా హెల్తీగా బాగా మనం ఆరోగ్యం.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేవి వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number nine double four zero four five six four double seven.